Hello everyone, welcome to our channel Tet and dsc classes with simple tricks. మనం తెలుగు పాఠ్యాంశంలో తెలుగు 3rd class Telugu పాఠ్యాంశాల గురించి వాటి రచయితల గురించి చెప్పుకుంటున్నాం కదండి. అందులో భాగంగా 7th lesson అయిన పద్యరత్నాల గురించి వివరంగా ఒక క్లాస్లో చెప్పేసుకున్నాం. నెక్స్ట్ లెసన్ దాని వెనకలు వచ్చేసి మాసపు పాట వచ్చేసి అందమైన పాట. ఈ అందమైన పాటను రచించినది జీవి సుబ్రహ్మణ్యం గారు, 1935 to 2006 అన్నమాట ఇతని కాలం. ఇతను విద్వాంసులు, విమర్శకులు. మామూలుగా పాటలు రాసేవారు ఖచ్చితంగా విద్వాంసులు అయ్యే ఉంటారు. ఓకేనా. నెక్స్ట్ తెలుగులో నవ్య సాంప్రదాయ దృష్టితో సాహిత్య విమర్శ చేపట్టారు. వీరరసము, రసోల్లాసము, సాహిత్య చరిత్రలో చర్చనీయాంశాలు రచనలు చేశారు. ఇతని రచనలు ఏంటండి? వీరరసం, రసోల్లాసం, సాహిత్య చరిత్రలో చర్చనీయాంశాలు అనే రచనలు చేశారు. ఓకేనా. అందమైన పాట రచించినది జీవి సుబ్రహ్మణ్యం. ఓకేనా, ఇదండి. నెక్స్ట్ దిలీపుని కథ. దిలీపుని కథ ఇది ఒక పురాణ కథ. మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే దిలీపు పురాణ. ఓకేనా, దిలీపు పురాణ ఏదో ఒకటి గుడి గుర్తు పెట్టుకోవాల్సిందే అండి, లేదంటే ఇవి చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటాయి. జాతక కథలు చెప్పాను కదా లాస్ట్ క్లాసెస్లో, ఈసప్ కథలు, జాతక కథలు, పంచతంత్ర కథలు, నీతి కథలు, నసీరుద్దీన్ కథలు, ఇలా చాలా కథలు ఉన్నాయండి. 5th, 3rd, 4th, 5thలో చాలా ఎక్కువ ఉన్నాయి. మనం ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి దిలీపు పురాణ, దిలీపు కథ, పురాణ కథ. ఈ స్టోరీలో క్యారెక్టర్స్ నేమ్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి, ప్రతిదీ ఇంపార్టెంటేనండి. ఓకేనా. నెక్స్ట్ మా ఊరి ఏరు, లెసన్ నెంబర్ 8 మా ఊరి ఏరు రచించినది మధురాంతకం రాజారాం. ఓకేనా. మా ఊరి ఏట్లో నీళ్ళు ఎంత మధురంగా ఉన్నాయో అని గుర్తుపెట్టుకోవచ్చండి. మా ఊరి ఏరు మధురాంతకం, మధురం అంటే మధురాంతకం రాజారాం. ఓకేనా. సారీ, ఈయన సుప్రసిద్ధ కథకులు. ఈయన క్వాలిటీ వచ్చేసి రాయలసీమ జీవితాన్ని ప్రతిబింబిస్తూ 400కు పైగా కథలు రాశారనమాట. ఎవరు? మధురాంతకం రాజారాం. మానవ సంబంధాల్లోని సున్నిత పార్శ్వాలను చిత్రించారు. ఉత్తమ ఉపాధ్యాయులు. 4 స్టేట్మెంట్స్ ఇచ్చి ఉత్తమ ఉపాధ్యాయులు అని ఇచ్చి ఇంకా 4 ఆప్షన్స్ వేరే కవి గురించి ఇచ్చినప్పుడు మనం కన్ఫ్యూజ్ అవుతామండి. సో ఇలా ఇవన్నీ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. ఉత్తమ ఉపాధ్యాయులు, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని అందుకున్నారు. 400కు పైగా రాయలసీమ జీవితాన్ని ప్రతిబింబిస్తున్న కథలు రాశారు. మానవ సంబంధానికి సున్నిత పార్శ్వాలను చిత్రించారు. ఓకేనా. ఈయన సుప్రసిద్ధ కథకులు. ఎవరండి ఈయన? మా ఊరి ఏరు రచించిన మధురాంతకం రాజారాం. నెక్స్ట్ లెసన్ వచ్చేసి పంట చేలు. పంట చేలు రచించినది పాలగుమ్మి విశ్వనాథం.
కాలం వచ్చేసి 1919 to 2012. ఈయన ఆకాశవాణిలో పనిచేశాడు. ఓకేనా? లలిత సంగీతాన్ని ప్రచారం కల్పించారు. వేలాది పాటలకు సంగీతం కూర్చారు. ఇతను గీతకర్త. ఓకేనా? పంట చేలు, పంటలు, చేలు, పాలు ఇలా గుర్తుపెట్టుకోవాలండి మనం. పంట చేలు, మనకి పంటలు గుర్తొస్తే చేలు గుర్తొస్తాయి, చేలు గుర్తొస్తే ఆవులు, పశువులు, మేత ఇవన్నీ గుర్తొస్తాయి. ఆటోమేటిక్గా పాలు కూడా గుర్తొస్తాయి. ఓకేనా? సో పంట చేలు పాలగుమ్మి విశ్వనాథం ఆకాశవాణిలో పనిచేశారనమాట. ఆయన రోజు రేడియో స్టేషన్కి పాలు తాగి వెళ్ళేవారు ఈ పాలగుమ్మి విశ్వనాథం గారు అనేసి గుర్తుపెట్టుకోండి. మనకి ఎవరు అనేది కన్ఫ్యూజన్ ఉండదు. లలిత సంగీతాన్ని ప్రచారం చేశారనమాట. ఆయన వేలాది పాటలకు సంగీతం కూర్చారు. ఈయన గీతకర్త కాబట్టి వేలాది పాటలకు సంగీతం కూర్చారు. ఓకేనా? ఇది పంట చేలు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బుద్ధిబలం. నెక్స్ట్ మాసపు కథ బుద్ధిబలం. ఇది పంచతంత్ర కథలు నుంచి తీసుకోబడింది. బుద్ధిబలం అంటేనే మనం గుర్తు తెచ్చుకో ఆ స్టోరీ మనకు తెలిసినట్లయితే ఇంకా బాగా గుర్తొస్తుందండి. బుద్ధిబలం, పంచతంత్ర కథలు. నెక్స్ట్ 9th lesson తొలి పండుగ. తొలి పండుగ దీని ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి సాంప్రదాయాలు, ప్రక్రియ వచ్చేసి కథనం. ఓకేనా? తొలి పండుగని ఎవరు రచించరండి. ఇది ఒక రచయితల బృందం కలిసి రచించిందనమాట. ఓకేనా? నెక్స్ట్ అందాల తోటలో. అందాల తోటలో రచించింది ఎవరు? కస్తూరి నరసింహమూర్తి. ఈ పాట కస్తూరి నరసింహమూర్తి గారు రచించిన పాపాయి సిరులు అనే గేయ సంపుటి నుండి తీసుకున్నారు. ఓకేనా? అందాల తోటలో బాల ఏమంది అని స్టార్ట్ అవుతుందండి. అంటే ఒక పాప గురించి అనమాట ఇది. ఓకేనా? ఈ పాటని కస్తూరి నరసింహం, అందాల తోటలో పాపాయి కస్తూరి అంటే మనం కస్తూరిని ఏమంటామండి? తిలకం అంటామా? ఇంకా బాగా తెలిసి ఉంటుంది మీకు. ఓకేనా? తిలకం అంటామా? కస్తూరి, నుదుటిన కస్తూరి అంటామా? అలా మంచి కస్తూరి దిద్దుకొని అందాల తోటలో పాపాయి ఆడుకుంటుంది అని గుర్తుపెట్టుకుంటే మనకి ఎన్ని గుర్తొస్తాయి? అందాల తోటలో అని రచించినది కస్తూరి అనగానే కస్తూరి నరసింహమూర్తి గుర్తు రావాలి. పాపాయి అనగానే మనకి ఎక్కడి నుంచి తీసుకున్నారు, రచించిన ఎక్కడి నుంచి తీసుకున్న పాట ఇది అంటే పాపాయి సిరులు అనే పాట అనే రచన నుంచి తీసుకోబడిన పాట అన్నమాట ఇది. ఓకేనా? సారీ అనే గేయ సంపుటి, సారీ గేయ సంపుటి నుండి తీసుకోబడింది అనమాట ఇది. ఓకేనా? ఏది? అందాల తోట. మళ్ళీ ఒకసారి అండి, అందాల తోటలో అందమైన కస్తూరి దిద్దుకొని పాపాయి, సిరులు అంటే వెంట్రుకలు కదండి, సరే, అది గుర్తుపెట్టుకోకపోయినా పాపాయి గుర్తొస్తే పాపాయి సిరులు గుర్తు రావాలి. ఇలా ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ నక్కయుక్తి. నక్కయుక్తి ఇది జానపద కథ. చూసారా, మళ్ళీ కథ వచ్చింది, పురాణ కథ, జానపద కథ. ఓకేనా? నక్కయుక్తి జానపద కథ. ఓకేనా? ఎవరు రచించారు? జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి. నక్కయుక్తి రచించినది ఎవరండి? జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి. నక్కయుక్తి జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి. ఇది మనం ఎలాగో అలా గుర్తుపెట్టుకోవాలి. నక్కయుక్తి జంధ్యాల. ఈ జంధ్యాల గుర్తొస్తే జానపద కథ గుర్తొస్తుంది. జా జా అలా అలా కోయిన్సైడ్ అలా మనం రిలేట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? నక్కయుక్తి రచించినది జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి, జానపద కథ. ఓకేనా? ఇది ఈయన గురించి ఏంటంటే గద్వాల సంస్థాన కవి, అవధాన విద్యలో నిష్ణాతుడు, సహస్రావధాని, ఆంధ్రుల చరిత్ర, ఆంధ్ర సామ్రాజ్యం, రత్నలక్ష్మి శతపత్రం, కేనోపనిషత్తు మొదలైన రచనలు చేశారనమాట. ఇది నక్కయుక్తి అనేది ఒక జానపద కథ అండి. జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రచించారు. ఓకేనా? ఈయన గద్వాల ఆస్థాన కవి. ఈయన స్పెషలైజేషన్ ఏంటి అంటే అవధాన విద్యలో నిష్ణాతుడు, సహస్రావధాని. ఈయన రచనలు వచ్చేసి ఆంధ్రుల చరిత్ర, ఆంధ్ర సామ్రాజ్యం, రత్నలక్ష్మి శతపత్రం, కేనోపనిషత్తు మొదలైన రచనలు చేశారనమాట ఈయన. ఓకేనా? మీకేమైనా ట్రిక్స్ గుర్తొచ్చి మీరు ఇలా చెప్పింటే బాగుంటుంది మేడం అని ఏదైనా అలా చెప్పాలనిపిస్తే కామెంట్ చేయండి. ఇక్కడితో మనకి third class complete lessons రచయితల గురించి, ఇతివృత్తం ప్రక్రియ గురించి కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ క్లాస్లో మనం థర్డ్ క్లాస్లో టెక్స్ట్ బుక్లో ఉన్న మొత్తం గ్రామర్ ఏముందో ఒక దగ్గర రాసుకొని దాని గురించి డిస్కస్ చేసుకుందామండి. ఓకేనా? వీడియో మీకు నచ్చినట్టయితే, ఫస్ట్ టైం మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching అండి.